ఈ ఇండివిజువల్ ముచ్చట్లు మాట్లాడి ఇండివిజువల్ పార్టీలో పెట్టి పార్టీ కార్యాలయం కరెక్ట్ కాదు. కానీ ఆయన చదువు రాదని నేను అన్న నిజంగా నిదర్శనమే. చదువు రాదా అనేది నిదర్శనం. ఎందుకు ఆయన చెప్పిన మాటల్లోనే నేనేమన్నాడు ఐదు వందల ఎకరాలు అన్నా మొన్న. ఇప్పుడు వీళ్ళు ఏమంటాడు పన్నెండు అయింది, పదకొండు అయింది, పద్దెనిమిది అయింది, నేను విలేజ్లకు మాట్లాడినట్టు. సార్ అది ఒకసారి ఆయన మాట్లాడింది చూపించుకోమను, ఆయన మాట్లాడింది ఆయన ఆయనే చూసుకోమను, మాట్లాడితే నేను మాట్లాడినా. తర్వాత ఇప్పుడు నిదర్శనం ఎందుకు దేవమల్లయ్య అని మీ అందరికి ముందు చెప్పిండు. ఆ దేవమల్లయ్య ఎవరు ఆయన తెలుస్తలేదు కదా. దేవమల్లయ్య భూమి ఉన్నది అన్నాడు. దేవమల్లయ్య అంటాడు నేను కాదు, దేవ నడిపి చిన్నయ్య మల్లయ్య, దేవ మల్లయ్య నడిపి చిన్నయ్య వాళ్ళ భూమి వాళ్ళకు ఉన్నది, మా చిన్న నాకు ఆడ గుంట కూడా లేదు, నా కొడుకులకు ఉంది, నా భార్యకు ఉంది. కాబట్టి ఆయనకు చదువు వస్తే కదా అసలు ఏ మల్లయ్య అని తెలియదు. కాబట్టి అందుకే నేను చదువు రాదని చెప్పిన. వాడు ఎవడో కాయ రాస్తే చిట్టు పట్టుకుని వస్తాడు, వచ్చి ఏదో ప్రెస్ ముందర ఇట్లా బిర్రు బిర్రు మాట్లాడతాడు. ఆయన ఆయన ఆయనకు తెలుసు ఆక్రమాలు ఎట్లా చేయాలని ఆయన తెలుసు. కాబట్టి అందుకే బంగ్లాలు బిల్డింగ్లు కట్టుకున్నాడు ఇక్కడ ఇక్కడ మళ్ళా రత్నాపూర్లో, మెట్టుపల్లిలో, హైదరాబాద్లో. నేను ఏదో నందిపల్లి, నేను నా కొడుకు ఉద్యోగం చేస్తుండు, మేము దందాలు చేసినాం, ఏదో బిజినెస్ చేసుకున్నాం తప్ప ఈ పంచాయతీలు పా ఇవి మంది ప్రజలు కొట్టడం మాకు తెలియదు. కాబట్టి మేము దేవుడు గుళ్ళు ఎక్కడం, గుళ్ళు మోయడం, దేవుళ్ళు మోయడం తెలియకనే మేము నువ్వు నువ్వు ఏదో ఎన్నో అరాచకాలు చేసినావు, అయినా నేను ఓర్చుకున్నా. నేను ఎప్పుడు కూడా ప్రెస్ ముందర రాలే, ఎప్పుడు రాలే. కానీ ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇంకా మస్తున్నది చెప్పాలనుకుంటే. నువ్వు నాకు పోటీ పడాలంటే నేను అన్ని రకాల చదువు ఉంది, సంధ్య ఉంది, నాకు తెలివి ఉంది, కష్టపడతా నేను రాత్రి భవాళ్ళు. నేను ఏదో నీ మీద కూర్చుండి వాడిని ముంచడం వీడిని ముంచడం అనేది ఆలోచన నాకు లేదు. కాబట్టి దేవుని దయ వల్ల నాకు నేను కష్టపడతా. రాత్రి పన్నెండు గంటలకి నా ఉద్యోగం ఏదైనా పని కావాలంటే చేసుకుంటా. నా వ్యవసాయం ఇప్పటికే ఎంత జడిపిడి చేసినా, ఎంత ఎంపీ చేసినా, సర్పంచ్ ఎంపీటీ చేసినా, సర్పంచ్ చేసినా, అన్నీ చేసినా కూడా మేము మా భార్య వ్యవసాయం చేస్తాం తోటలో. ఆ వ్యవసాయం చేస్తుంది, నేను ఏదో దందా చేసుకుంటే నేను ఎక్కడో జీతం ఉంటున్నా, బిజినెస్ చేసుకుంటున్నాం అంతే. కానీ నేను ఊర్లే ఈ నీ మేరం అటు ఇటు కొట్టుకోవడం, ఈ బిచాలం కొట్టడం, అచ్చాలం కొట్టడం నాకు లేదు అలవాటు. కాబట్టి నువ్వు చదువుకో, మంచిగా మంచి అర్థం చేసుకో. దేవమల్లయ్య ఎవడు, నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ ఎవడు, గవి చూసుకో. పట్టి వాడికి ఉన్నదా వీడికి ఉన్నదా, పుణ్యం అమ్మినవచ్చు. దానికి నాది కాదు, నేను అక్రమ తీసుకోవాలి. నేను గంగారెడ్డి దగ్గర కొన్నా, నాకు అవసరం లేదని అమ్ముకున్నా, నా దగ్గర లేదు భూమి. కాబట్టి నువ్వు వట్టి ఎందుకు నువ్వు నా గురించే మొత్తం మండలం అంతా ఎందుకు చూసుకుంటున్నావు? నీ గురించి నువ్వు చూసుకో. నువ్వేం చేసినావు? నువ్వు మల్లాపురంలో నాలుగు ఎకరాలు ఎకరాలు ఉన్నావు, ఇప్పుడు ఎనిమిది తొమ్మిది ఎకరాలు చేసుకున్నావు. సరే, నేను ఎవరేమనలేరు, పండించుకున్నావు, పండించుకో. నీకు కూడా నీది వెళ్ళిపోయినా నీది పోతుంది, నాది పోయినా నాది పోతుంది. నేను మాత్రం అక్రమంగా ఇక్కడ కూడా చేయలేను. ఇప్పటికి కూడా చెప్తాను, నేను చెప్పినట్లే పదిహేను ఎకరాల కంటే నా సొంత భూమి ఎక్కడున్నా నీకు పట్టా చేస్తారా, నీ భార్య పేరు చేసుకుంటా, నీ పేరు చేసుకుంటా రా. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నేను కష్టపడుతున్నాం, నల్లూరం కష్టపడుతున్నాను. నీ మీద మీద ఇంట్లో కూర్చుండి ఆయన పంచాలు ఈ పంచాలు పెట్టుకుంటున్నాను కాదు. కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు. ఏదున్నా పుస్తాపురం ప్రజలు తెలుసు అందరూ, నా గురించి నీ గురించి తెలుసు. కాబట్టి నువ్వు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడదని చెప్తున్నావు. నీకు చదువు రాదు కాబట్టి అది తెలుసుకో. దేవమల్లయ్య ఎవరు ఒకసారి క్లారిటీ తెలుసుకున్నాక మాట్లాడు.